కరుణార్ద్ర హృదయులైన ప్రేక్షక మహా సహోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు అర్పించుకుంటూ కుక్కుటా వేదనం నుండి మరి మన కోడి పుంజు తన యజమానిని మరి అడుగుతున్నటువంటి ఇది నాలుగవ ప్రశ్న. ఏమని అడుగుతుందంటే, నాన్న నీవు నన్ను ఎలా పెంచేవంటే పంచకు పిలిచే పంచకు పిలిచే అన్నవిడే. నాన్న పంచకు పిలిచే అన్నవిడే ఆవాయస గృధ్ర భయాలదీచి వాయస గృధ్ర భయాలదీచి ఆ పొంచిన మృత్యువుల్ తరిమే పొంచిన మృత్యువుల్ తరిమి పూర్ణ మనస్కత కన్నవారలై వంచన చేసే నన్ను వంచన చేసే ఇప్పుడు ఇటో ప్రాణము తీయుట నా ప్రాణము తీయుట మానవత్వమే. పెంచిన ప్రేమ పెంచిన ప్రేమ గొప్పది, పెంచిన ప్రేమ గొప్పది అను పెద్దల మాటలు పెద్దల వాక్యము రితవోయనే. నాన్నగారు, ఒక్కసారి ఆలోచించండి. మీరు నన్ను ఎలా పెంచారో మీరు మర్చిపోయినా నేను ఎలా మర్చిపోతాను నాన్న? నన్ను ఎంత చక్కగా పిలిచి నాకింత అన్నం పెట్టేవు కదా. పట్టు చేయించిన దగ్గర నుంచి ఈనాటి వరకు నన్ను కంటికి రెప్పలాగా చూసుకుంటూ నాకింత అన్నం పెట్టేవాడివి. ఎలా పెట్టేవు? పంచకు పిలిచే పంచకి the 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 దాని ఎంతో ప్రేమతో నన్ను పిలిచావే. అన్నమిది అంత అన్నం పెట్టావు. వాయచ గృధ్ర భయాలదీర్చే కాకిని కొట్టావు. వాయసం అంటే కాకిని కొట్టావు, గృధ్రము అంటే గ్రద్దను కొట్టావు, నిరంతరము రక్షించావు నన్ను. ఆ పొంచిన ఆ మృత్యుదేవతను తరిమేసావు. నీ కన్న బిడ్డలాగా చూసుకున్నావు. కన్న బిడ్డలాగా ఎంతో సంపూర్ణమైనటువంటి మనస్సుతో, ఎంత గొప్ప మనస్సుతో నన్ను నీ బిడ్డల్ని ఎలాగైతే పెంచుతున్నావో నన్ను కూడా అలాగే పెంచావు. నేననుకున్నాను నీ బిడ్డ ఒకటి నేనొకటినా అని. ఇద్దరూ సమానమైన వాళ్ళమే కదా, వాళ్ళ బిడ్డనే నేను అని నమ్మాను. కానీ దీని వెనుక ఎంత స్వార్థం ఉందని నేను అనుకోలేదు స్వామి. సంపూర్ణమైన మనస్సుతో నన్ను చూస్తున్నావు, నేను ఆయనకి బిడ్డనే, వాళ్ళ బిడ్డలు నేను సమానమే అని అనుకున్నాను స్వామి. ఇప్పుడు నన్ను మోసం చేసావా? నువ్వు నన్ను తినడానికని ఇప్పుడు ఇంత మోసం చేసి నన్ను నాకు తెలియకుండా నా ప్రాణం తీయడానికి, నువ్వు తినడానికి, నా ప్రాణం తీయడానికి నువ్వు ఇలాగ తీసుకొని వస్తావని, నీ బిడ్డలాంటి వాడిని నన్నింత బలి ఇస్తావని, నన్ను నా ప్రాణం తీస్తావని నేను అనుకోలేదు స్వామి. ఇది మానవత్వమేనా? ఒక్క విషయం ఆలోచించు స్వామి. నేను కన్న బిడ్డ అంటే కనిన బిడ్డ అంటే తన కడుపు నుంచి కనినటువంటి కన్నటువంటి బిడ్డ, కన్న బిడ్డ నీ బిడ్డలు. నన్ను కన్న బిడ్డని నేను, కన్న బిడ్డ అంటే పెంచిన బిడ్డ.
చూసిన బిడ్డ చిన్నప్పటి నుంచి నిన్ను నీ కన్న బిడ్డలను ఈ కన్న బిడ్డను సమానంగానే చూసి పెంచి పెద్దవాణ్ణి చేసేవు. ఇప్పుడు నాకు తెలియకుండా నన్ను మోసం చేసి నా ప్రాణం తీయడానికి ఇంత పన్నాగం పన్నుతావని నేను ఏనాడు అనుకోలేదు. నేను అమాయక పక్షిని కదా స్వామి. ఇది మానవత్వమేనా? పెంచిన ప్రేమ గొప్పది అని అంటారే పెద్దలు. కన్న బిడ్డల కంటే తను పెంచిన ప్రేమ గొప్పది అని అంటారు. మరి అది ఆ మాటలు ఏమయ్యాయి? నన్ను ఇంత ఇదిగా పెంచి కూడా నీకు నా ప్రాణం తీయాలని నీకు ఎలా అనిపించింది స్వామి? ఒక్కసారి చివరిగా ఆలోచించు. పెంచిన ప్రేమ గొప్పదని రుజువు చెయ్యి. ఒకసారి దీంట్లో ఏవైనా న్యాయాన్యాయాలుంటే నీ మనస్సులో తర్కించుకొని నాకు ఏవైనా అవకాశం ఉంటే మళ్ళా జీవితాన్ని ఉంచేలాగా నువ్వు ప్రయత్నం చేస్తావని కోరుకుంటున్నాను స్వామి.